తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక పౌర సరఫరాల శాఖలో పారదర్శక విధానం, ప్రతి ఒక్కరికి కూడా ఒక నాణ్యమైన సరుకులతో రేషన్ అందించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్ప ఆలోచనను ఈరోజు ఇక్కడ 15వ డివిజన్లో రేషన్ షాపును ప్రారంభించడం, ఒక మహిళకు ఈ రేషన్ షాపును కేటాయించడం ఇది ఒక పారదర్శక విధానానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉండా. అదేవిధంగా ఈరోజు ఆగస్టు 1వ తేదీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ప్రతిరోజు ప్రతి నెల 1వ తేదీ 4,000 రూపాయలతో పేదలకు పెన్షన్ను కూడా ఖచ్చితంగా అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో, ఎవరు వస్తారో తెలియని పరిస్థితి, రేషన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి, రేషన్ బండ్ల ద్వారా ఆ బండ్లు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఆ బండ్ల కోసం వేచి చూసే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. రేషన్ షాపుల దగ్గరికే 15 రోజుల్లో ఉదయం సాయంత్రం ఎప్పుడు వెసలుబాటు అయితే అప్పుడు ప్రజలకందరికీ కూడా రేషన్ అందుబాటులో తీసుకొచ్చి రేషన్ షాపుల వద్దనే పంపిణీ కార్యక్రమాన్ని చేయడం, పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం కూడా ఒక గొప్ప కార్యక్రమం.